Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, రంజాన్ మాసం ప్రారంభం సందర్భంగా కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు మరియు సబా ఫ్యామిలీ వాళ్ళు బయాన్ ప్యాలెస్లో నిన్న రాత్రి ఎనిమిది గంటల తర్వాత ప్రజల నుంచి శుభాకాంక్షలు అయితే స్వీకరించారు. ఇవాళ రాత్రి ఎనిమిది గంటల తర్వాత కూడా శుభాకాంక్షలు స్వీకరిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, కావాలంటే మీరు గమనించవచ్చు. కువైట్లో ఎవరైతే భిక్షాటన చేస్తుంటారో అలాంటి వారిని నివారించడం కోసం చెప్పేసి కువైట్కి సంబంధించిన అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు గట్టి చర్యలు తీసుకుపోతున్నారు. అందులో భాగంగానే ప్రవాసీలు ఎవరైనా సరే కువైట్లో భిక్షాటన చేస్తున్నట్లు గుర్తించి వారిని కనుక పట్టుకున్నట్లయితే దేశ బహిష్కరణ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే మీకు ఎవరైనా సరే భిక్షాటన చేస్తున్నట్టు తెలిస్తే సమాచారం అందించండి అని చెప్పేసి వాళ్ళు కొన్ని టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చారు. లేదు అంటే వన్ వన్ టూ నెంబర్ ఏదైతుందో ఆ నెంబర్కైనా సరే కాల్ చేసి సమాచారం అందించండి అని చెప్పేసి తెలియజేస్తారు. సో ఏదైనప్పటికీ కువైట్లో ప్రస్తుతానికి ramadan మాసం ప్రారంభమైంది. ఈ ramadan మాసం ప్రారంభమైన తర్వాత మీరు చూసింటారు, ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కావచ్చు, అలాగే షాపింగ్ మాల్స్ దగ్గర కావచ్చు, కొంతమంది భిక్షాటన కూడా చేస్తూ ఉంటారు. అందులో ప్రవాసీలు ఉన్నారు, కువైట్కి సంబంధించిన కొంతమంది బిదును వాళ్ళు కూడా ఉంటారు. సో ఏదైనప్పటికీ ఎవరైనా సరే భిక్షాటన చేస్తున్నట్లు వాళ్ళ దృష్టికి వచ్చి పట్టుకున్నట్లయితే మాత్రం దేశ బహిష్కరణ చేయబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు ప్రవాసీలనైతే. కువైట్కి సంబంధించిన వాళ్ళైతే ఇంకా వారికి తగినటువంటి చర్య చట్ట చట్టపరమైన చర్యలు ఏవైతే ఉంటే అవి తీసుకుంటారు. లోకల్గా జైలు శిక్ష విధించడం లేదంటే ఫైన్ విధించడం ఉంటాయి. ప్రవాసీలు మాత్రం డైరెక్ట్గా దేశ బహిష్కరణ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు ramadan మాసం ప్రారంభమైనటువంటి మొదటి రోజునే kuwait వ్యాప్తంగా సుమారుగా ఒక ఐదుగురు రోడ్డు ప్రమాదాల కారణంగా ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. ఈ మహబూలాకి ఎదురుగా ఉన్నటువంటి కోస్టల్ రోడ్లో ఒక కువైటీ పౌరుడు వాహనం ఢీకొన్నటువంటి ఘటనలో ఇద్దరు నేపాలీలు, ఒక గుర్తు తెలియని వ్యక్తి ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. ఈ సంఘటన సమాచారాన్ని అందుకున్నటువంటి భద్రతా అధికారులు హుటాహుటిన చేరుకొని ఆ వ్యక్తుల యొక్క బాడీని ఇతనికి ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం జరిగింది. అలాగే ఆ యాక్సిడెంట్కి కారణమైనటువంటి కువైటీ పౌరుడు ఎవరైతే ఉన్నారో అతన్ని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా సుబియా రోడ్లో ఒక కువైటీ పౌరుడు వాహనం ఢీకొనడంతో అతను ప్రాణాలు కోల్పోయాడు. అలాగే ఇదే సుబియా రోడ్లో మరొక ఆఫ్ఘాన్ వ్యక్తి కూడా కారు ఢీకొన్నటువంటి ఘటనలో ప్రాణాలు కోల్పోయాడు. సో ఏదైనప్పటికీ రంజాన్ మాసం ప్రారంభమైనటువంటి మొదటి రోజునే ఒక ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. కువైట్కి ఈ మధ్య కాలంలో చాలామంది మద్యం మరియు మాదక ద్రవ్యాలు అక్రమంగా తరలించడానికి ప్రయత్నం చేస్తున్న వారి సంఖ్య కనుక పెరుగుతుంది. అయితే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కావచ్చు, కస్టమ్స్ వాళ్ళు కావచ్చు, వాటిని ఎప్పటికప్పుడు నివారిస్తూనే ఉన్నారు. అయిన వాళ్ళు ఏదో విధంగా ట్రై చేస్తూనే ఉన్నారు. ఇదే తరహాలో కువైట్లో ఉన్నటువంటి ఈ షువైక్ పోర్ట్ ఏదైతే ఉందో ఈ పోర్ట్లో కువైట్కి అక్రమంగా తీసుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి పదకొండు వందల ఎనభై ఎనిమిది మద్యం బాటిల్ని స్వాధీనం చేసుకున్నారు. వివరాలకు వచ్చినట్లయితే ఒక ఏషియన్ కంట్రీ నుంచి కువైట్కి ఒక కంటైనర్ అతనికి వచ్చింది. ఆ కంటైనర్ పైన అనుమానం వచ్చినటువంటి కువైట్కి సంబంధించినటువంటి కస్టమ్స్ వాళ్ళు తనిఖీ చేసి చూడంగా అందులో ఒక పదకొండు వందల ఎనభై ఎనిమిది విదేశీ మద్యం బాటిల్ ఉన్నాయి. సో వాటిని స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఆ కంటైనర్ ఇక్కడ ఎవరికైతే వస్తుందో, ఎవరైతే దిగుమతి చేసుకుంటున్నారో ఆ వ్యక్తిని తీసుకొని అతని పైన కూడా చర్యలు తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. చాలా అధ్యయనాల ప్రకారం కరోనా వచ్చిన తర్వాత మనిషి యొక్క సగటు ఆయుర్దాయం అనేటువంటిది ఒకటి పాయింట్ ఆరు సంవత్సరాలు తగ్గిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. గతంతో పోల్చుకుంటే కరోనా వచ్చిన తర్వాత ఒకటి పాయింట్ ఆరు సంవత్సరాలు వారి యొక్క సగటు ఆయుర్దాయం అనేటువంటి తగ్గినట్లు తెలియజేస్తున్నారు. వాళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారం పదిహేను సంవత్సరాల కన్నా వయసు పైబడిన వారి వ్యక్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వారి యొక్క మరణాల రేటు పురుషుల్లో వచ్చి ఇరవై రెండు శాతం, అలాగే స్త్రీలలో వచ్చి పదహ పదిహేడు శాతం పెరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే రెండు వేల పంతొమ్మిదితో పోల్చుకుంటే, అంటే అంతకు ముందు ఉన్నటువంటి మరణాల సంఖ్యతో పోల్చుకుంటే ఈ కరోనా వచ్చిన తర్వాత పురుషుల్లో ఇరవై రెండు శాతం, అలాగే స్త్రీలలో వచ్చి పదిహేడు శాతం పెరిగిందంట ఈ కరోనా కారణంగా. అలాగే రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల ఇరవై ఒకటిలో ఐదు సంవత్సరాల కన్నా తక్కువ వయసులో ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు సుమారుగా ఒక అర మిలియన్ మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. సో పిల్లలలో మరణాల సంఖ్య కనుక అలాగే ఉంది, కొద్దిగా పెరిగిందని చెప్పేసి చెప్తున్నారు. కానీ అంత భారీగా పెరగకపోయినా గతంతో పోలిస్తే కొద్దిగా పెరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కానీ మిగతా వాళ్ళు పదిహేను సంవత్సరాల కన్నా వయసు పైబడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిలో మాత్రం యావరేజ్ పైన వారి యొక్క సగటు ఆయుర్దాయం ఏదైతే ఉంటుందో అందులో ఒకటిన్నర సంవత్సరం, సుమారు ఒకటి పాయింట్ ఆరు సంవత్సరం అంటే ఒకటిన్నర సంవత్సరం అనుకుందాం, ఒకటిన్నర సంవత్సరం అంటే తగ్గినట్లు తెలియజేస్తున్నారు.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన తనకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నారంటే యాక్చువల్ ఆయన పర్సు పోయింది. ఆ పర్సులో ఆయనకు సంబంధించిన civil I D card, driving licence మరి కొంత డబ్బులు కూడా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక మొహమ్మదు జహంగీర్ అని చెప్పేసి ఉంటుంది. ఆయన శ్రీలంకకు సంబంధించిన ఆయన. సో మీకు ఎవరికైనా సరే మొహమ్మదు జహంగీర్ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదైనా సరే దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకు సంబంధించిన నెంబర్ ఇస్తున్నాను. నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల పదిహేడు పైసలు ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల ఆరు వందల పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక్క దినార్ల మూడు వందల ముప్పై ఆరు పిలుసు ఉంది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఈ బయోమెట్రిక్ సంబంధించిన అపాయింట్మెంట్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నామండి, కానీ అవ్వట్లేదు, ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి అడుగుతున్నారు. సో అపాయింట్మెంట్ తీసుకోవడానికి దొరకట్లేదంట మెయిన్ వాళ్ళకి. సో ఏంటండి ఎందుకంటే దొరకట్లేదు అని చెప్పేసి అంటున్నారు. సో ప్రస్తుతానికి ఏంటంటే ఎక్కువ మంది ట్రై చేస్తున్నారు, స్లాట్స్ అయితే కనుక బుక్ అయిపోతున్నాయి. ఇంతకుముందు అయితే ఎక్కువ బుకింగ్ అయినటువంటిది ఉండేది, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి నాలుగు గంటలు మాత్రమే స్లాట్స్ అయితే కనుక బుక్ అవుతున్నాయి. కాబట్టి కొద్దిగా ఇబ్బంది అయితే కనుక ఉంది, చాలా తొందరగా అయితే కనుక బుక్ అయిపోతున్నాయి. కాబట్టి మీకు ట్రై చేయండి, మ్యాక్సిమం దొరకడా దొరికితే ఓకే, దొరకపోతే కనుక వెయిట్ చేయండి. నాలుగో నెలలు కానీ ఐదో నెలలు కానీ చేసుకోండి. ఎందుకంటే ramadan మాసం అయిపోయిన తర్వాత కొద్దిగా మనకి వ్యాకెన్సీ అయితే కనుక ఉంటుంది, అప్పుడు ఈజీగా మనకి స్లాట్లు కూడా దొరుకుతాయి. అప్పుడు వెళ్ళి మీరు ఆ బయోమెట్రిక్స్ కనుక నమోదు చేసుకోవచ్చు. ఎలాగో ఆరో నెలల వరకు అయితే కనుక టైం ఇచ్చారు కదా, అంటే ఆరో నెల ఒకటి తేదీ వరకు టైం ఇచ్చారు. సో నాలుగో నెల ఐదో నెల పూర్తిగా ఉంది, ఇంకా ఒక రెండు నెలలు పూర్తిగా ఉంది కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రేపు నెల పదో తారీఖు పదకొండో తారీఖు కల్లా ramadan అయితే కనుక అయిపోతుంది. దాని తర్వాత మనకి టైమింగ్స్ ఎక్కువ ఉంటాయి, స్లాట్స్ ఎక్కువ ఉంటాయి, అప్పుడు ఎక్కువ మంది బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో నేను ట్రై చేస్తున్నాను. ప్రస్తుతానికి ఆల్రెడీ ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల వరకు కూడా అపాయింట్మెంట్స్ అయితే కనుక బుక్ అయిపోయినాయి. సో ఎప్పుడు ఓపెన్ చేసినా సరే బుక్ అయిపోయినట్లే చూపిస్తుంది. ఎవరైనా అదృష్టం బాగుండి వాళ్ళు ఓపెన్ చేసిన టైంకి అప్పుడే స్లాట్స్ ఓపెన్ అయితే బుక్ అవుతున్నాయి, లేదంటే లేదు. సో ఒక్కొక్క సెంటర్కి ఒక గంటకు వచ్చి యాభై మందికి మాత్రమే బయోమెట్రిక్స్ నమోదు చేయడం జరుగుతుంది. సో ఒక రోజుకి నాలుగు నాలుగు గంటలు మాత్రమే చేస్తున్నారు. సో నాలుగు గంటలు అంటే ఒక రెండు వందల మందికి మాత్రమే చేయడం జరుగుతూ ఉంది ఒక్కొక్క సెంటర్కి. గతంలో అయితే కనుక అది ఐదు వందలు నాలుగు వందలకు పైన ఉండేది. ఇప్పుడు ప్రస్తుతానికి రెండు వందల మంది మాత్రమే చేస్తున్నారు. దానివల్ల స్లాట్స్ అయితే కనుక దొరకట్లేదు మనకి అపాయింట్మెంట్ అనేది. కాబట్టి టెన్షన్ పడకండి, అపాయింట్మెంట్ దొరకలేదని చెప్పేసి ప్రశాంతంగా నాలుగో నెల ఐదో నెలలో చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టే డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.